జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ని నేను చాలా డిలేగా పోస్ట్ చేస్తున్నాను. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకు డిలేగా పోస్ట్ చేశాను కూడా నేను వీడియో కంటిన్యూషన్లో కూడా మీకు చెప్పుకుంటాను ఎందుకనేది. సో ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే కనుక ఈ వ్లాగు ఒక సెవెన్ డేస్ మిక్సింగ్ వ్లాగ్ అనమాట, ఏడు రోజులది. ఏంటి అంటే మనకి జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్యలోని బాలరాముని ప్రా ప్రాణప్రతిష్ఠ జరిగింది కదా. సో ఆ రోజుకి అయ్యేలాగా అంటే నేను సుందరకాండ సప్తాహ పారాయణం చేసుకుందామని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకునే అనుకున్నట్టుగానే నేనైతే కనుక వెంటనే మొదలుపెట్టి సెవెన్ డేస్ అయితే కనుక సప్తాహ పారాయణం చేసుకున్నాను. అంటే ఏడు రోజుల్లో అసలు అసలు చేయకూడదు. అంటే సుందరకాండ పారాయణం అంటే ఏంటంటే ఏంటంటే మనకి మొత్తం అరవై ఎనిమిది సర్గలు ఉంటాయి. అంటే మన భాషలో చెప్పాలంటే అరవై ఎనిమిది అధ్యాయాలు ఉంటాయి అన్నమాట. సో రోజుకి ఒక్కొక్క అధ్యాయం చొప్పున చేసుకో చేస్తారు. కొంతమంది ఏంటంటే ఒకే రోజు అన్ని అధ్యాయాలు చదివేసుకునేలా కూడా చేసుకుంటూ ఉంటారు. సో నేనేమిటంటే ప్రపంచంలోని ఒక మంచి వాయువు అనేది ఉద్భవిస్తుంది కదా, రామచంద్రమూర్తుల వారు మళ్ళీ జన్మిస్తున్నారు, మనకి ధర్మరాజ్యం అనేది వస్తుంది అనే ఒక మంచి ఉద్దేశంతో నేనైతే కనుక సుందరకాండ పారాయణం చేద్దాము అని అనుకొని నేనైతే మొదలుపెట్టాను. దట్టు ఏంటంటే నాకు అక్షింతలు రాలేదనమాట. మనకి ప్రతి ఇంటికి కూడా అక్షింతలు అనేవి ఇస్తున్నా ఇస్తున్నారు కదా, నాకు అక్షింతలు దొరకలేదనమాట. సో మా ఇంటికి వచ్చిన వచ్చినప్పుడు అదే మా ఇంటికి ఇచ్చినప్పుడు నేనైతే కనుక ఇంట్లో లేను, అప్పుడు నేను తిరుపతిలో ఉన్నాను ఆ టైంలోని. సో మళ్ళీ నేను ట్రై చేశాను కానీ నాకు దొరకలేదు. సో తర్వాత సరే ఇంకా ఎలాగైనా సరే ఇంకా అవన్నీ మనసులో పెట్టుకుంటే నేను బాధపడే కన్నా ఆ రామచంద్రమూర్తుల వారి ధ్యానంలో గడుపుదాము, రామకోటి రాయడము, అలాగే ఒక సప్తాహ పారాయణం సుందరకాండ పారాయణం చేసుకుందామని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన రావడము రావడము నేను ఇదే కనుక పాటించాను. సో చక్కగా ఏ వ్రతం చేసుకున్నా ఏ పూజ చేసుకున్నా సరే ముందుగా మన ఇంటి ప్రాంగణాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. నేనైతే కనుక సంక్రాంతికి ముందే కొంచెం ఇంటిని డీప్ క్లీన్ కాకుండా నార్మల్గా క్లీన్ చేసుకున్నాను. సో తర్వాత ఇంటి సింహద్వారాన్ని అలాగే తులసమ్మని కూడా మంచిగా క్లీన్ చేసుకున్నాను. అంటే సింహద్వారాన్ని క్లీన్ చేసుకుని చక్కగా పసుపు పసుపు రాసి కుంకుమడితో చక్కగా అలంకరించుకొని ఇంటిని, సో ఇంట్లోకి ఆ దేవతామూర్తుల్ని ఆహ్వానిస్తున్నట్టుగా భావించి ప్రతినిత్యం కూడా ఎన్ని రోజులైతే నేను పీఠం పెట్టుకుంటానో ఆ పీఠం పెట్టి పూజ చేసుకుంటానో ప్రతిరోజు కూడా గడప దగ్గర దీపారాధన వెలిగించుకుంటాను కాబట్టి సో గడప లక్ష్మి అందంగా ఉండాలి కాబట్టి సో నేను అయితే ముందుగా అన్ని అలంకరించి సిద్ధం చేసి పెట్టుకున్నాను. సో ఇంకా మనం సుందరకాండ పారాయణ విషయానికి వస్తే కనుక సాధారణంగా ఈ దీని గురించి నాకు ఈ ఈ దీనికి సంబంధించి నేను రీల్స్ పోస్ట్ చేస్తున్నప్పుడు నాకు చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతుండే, ఈ సుందరకాండ పారాయణ మీరు ఎలా చేస్తున్నారు, అసలు సెవెన్ డేస్లో అసలు ఎలా చేస్తారు, దీన్ని మీరు శ్లోకాల వైజ్గా చేస్తున్నారా లేదంటే నార్మల్గా చదువు చదువుతున్నారని చెప్పేసి చాలామంది అడుగుతుండే. నేనైతే కనుక సుందరకాండ పారాయణ నేను శ్లోకాల వైజ్గా చదువుకుంటూ చేశానండి. అంటే చాలా అంటే చాలా పరీక్షలు పెట్టాడు స్వామివారు. బట్ అవన్నీ పరీక్షలు నేను దాటుకున్నాను. చాలా అంటే చాలా అసలు ఆ టైం సరిపోకుంటుండే అనమాట. దీపారాధన చేసుకునేసరికి, అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తున్నాను, దీపారాధన చేసుకునేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అవ్వడము, నైట్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఒక్కోసారి మధ్య మధ్యలో నైట్ షిఫ్ట్లు పడ్డము, అట్లా నేను చాలా ఇబ్బంది పడ్డాను. బట్ అవన్నీ మేనేజ్ చేసుకొని ఫైనల్లీ నేనైతే కనుక వ్రతాన్ని చాలా మంచిగా పూ పూర్తి చేసుకున్నాను. సో అసలు ఏంటి సుందరకాండ పారాయణం అంటే ఏంటంటే చెప్తే మాత్రం చాలా లాంగ్గా ఉంటుంది. దాని గురించి అరవై ఎనిమిది సర్గల గురించి అంటే అరవై ఎనిమిది అధ్యాయాల గురించి చెప్పాలంటే అంత ఈజీ కాదు. నేను చదివిన శ్లోకాల పరంగా కానీ, నాకు ఏవైతే గుర్తు ఉన్నాయో ఆ టయానికి, నాకు నేను చేసిన పారాయణంలో ఏవే ఏ ఎలాంటి పాయింట్స్ నాకు గుర్తున్నాయో అవి నేను మైండ్లో పెట్టుకొని కొన్ని పాయింట్స్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ సుందరకాండ పారాయణం అంటే ఏంటంటే మొత్తం కూడా ఆంజనేయ స్వామి వారికి సంబంధించినట్టుగా సంబంధించినట్టుగా ఉంటుందన్నమాట. అంటే రామచంద్రమూర్తుల వారు ధర్మానికి న్యాయానికి ప్రతిదీ మనందరికీ తెలిసిందే. సో ఆయన్ని రక్షించడానికి, ఆయనకి తోడు అండగా ఉండడానికి హనుమంతుల వారు తాను చేయగలిగిన చేయగలిగిన చేయగలిగినటువంటి సహాయం ఏదైతే ఉందో అది చేశారనమాట. అంటే రామచంద్రమూర్తుల వారు పది తలలో ఉన్న రావణుని చంపడానికి సాక్షాత్తు హనుమంతుల సహాయం కోరారంట. అంత పవర్ ఉన్నటువంటి హనుమంతుల వారు. సో ఆయనకి సంబంధించినటువంటి ఈ సుందరకాండ పారాయణం మన మనకంతా కూడా అదే చెప్తుంది. అలానే సీతమ్మ తల్లి జాడని తెలుసుకోవడానికి ఆయన ఎన్ని ఇబ్బందులు ఎదురయ్యారు, ఆ జాడని కనిపెట్టి ఆయన ఎలా తెలపగలిగారు, ఎలాంటి కష్టాన్నైనా ఎలా ఎదుర్కొన్నారు, ఎలాంటి ఇబ్బందులైనా సరే ఎలా దాటగలిగారు అనే దాని గురించి ఉంటుందండి. ప్రతి ఒక్క అధ్యాయము ప్రతి ఒక్క లైను చదువుతున్నప్పుడు మనం దాన్ని గ్రహిస్తే కనుక మన జీవితంలో కూడా మనకి ఒక అవగాహన వస్తుందన్నమాట. ఎందుకంటే దేవుడంతటి వాడే అన్ని ఇబ్బందుల్ని అన్ని లోటుపాట్లని దాటారు. మానవ మాత్రలు మనమెంతో చెప్పండి. సో మనము కూడా మనకి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకుంటే కనుక జీవితంలో మనం కూడా మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసి దాటగలము, ఆ శక్తి మనకి ఉంటుంది అని ఒక అవగాహన, ఒక ధైర్యం అనేది మనకు వస్తుంది. సో చదువుతున్నప్పుడు ఆ భావాన్ని నేను మాటలో చెప్పలేను, నాకు అంత ఫీల్ వచ్చింది. కానీ చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి, నాకు పరీక్షలు పెట్టారు, నేను చేయగలనా చేయలేనా అని చెప్పేసి. కానీ ఆ పరీక్షలన్నీ దాటుకొని ఆ మధ్యలోని నాకు స్వయంగా ఒక శుక్రవారం నాడు అక్షంతలు రావడము మా ఇంటికి, తర్వాత స్వయంగా ఏకాదశి నాడు రామ పరివారం సమేతంగా ఇంట్లోకి సాధారణంగా రావడము, నాకు ఈ ఇదంతా కూడా నాకు ధనలక్ష్మి అక్కనే ఇచ్చారనమాట. సో అక్క నాకు పంపించారు, బ్రో నేను మీకు ఇది ఇస్తున్నానని చెప్పేసి నాకు అక్క ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎంత నేను నిష్టగా చేసుకోలేకపోతున్నానా, అంత చేసుకోకపోతే కనుక సాక్షాత్తు ఆయన అనుగ్రహం నాకు వస్తుంది. మా ఇంట్లోకి వచ్చి నా ఎలాగైతే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరగబోతుందో సో అలాగే నా చేతుల మీద కూడా మళ్ళీ మీరు పూజలు అందుకోవాలి అని ఒక అనుగ్రహం కలిగి ఒక ఆదేశం నాకు సూచి సూచనగా ఇస్తున్నారని నాకు భావించింది. సో అలాగా వాళ్ళని సాధారణంగా ఇంట్లోకి ఆహ్వానిస్తూ నేనైతే కనుక మంచిగా పూజ చేసుకున్నానండి. ప్రాణప్రతిష్ఠ చేసి మరి పూజ అనేది చేసుకున్నాను. నేను దీనికి సంబంధించి రీల్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు మీరు చాలామంది మీలో కూడా. ఆ రామ పరివారాన్ని సాధారణంగా ఆహ్వానిస్తూ ఇంట్లోకి నేను నాకు ఆ ఫీల్ చాలా బాగా అనిపించింది అనమాట. అసలు ఏంటి ఈ చమత్కారము, ఎందుకు నాకు మనసులో ఈ ఆలోచన వచ్చింది, నాకు ఎందుకు అక్షింతలు రాలేదు, ఎందుకు ఈ ప ఈ సప్తాహ పారాయణ మొదలు పెట్టాలనుకున్నాను, ఏ సంకల్పంతో మొదలు పెట్టించారో నాకు అని చాలా ఆలోచనలు వచ్చాయి వెంట వెంటనే. కానీ ఏదైనా సరే మనం అనుకుంటే కాదు, ఆయన అనుకున్నదే అవుతుంది అని అంటూ ఉంటాం కదా. సో అదే నిదర్శనం నాకు ఇది అనిపించింది అనమాట. సో మనసులో చాలా సంతృప్తి అనిపించింది. సో ఇది వచ్చిన వచ్చిన రోజు నేను దీన్ని ప్రాణ ప్రాణప్రతిష్ఠ పూజ చేసుకున్నాను. మరుసటి రోజు ఆయనకి చక్కగా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలోనే చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతోటి చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకుని మంచిగా అష్టోత్తర పూజ అంతా కూడా చేసుకున్నాను. మనసుకు ప్రశాంతంగా అనిపించింది. ఒకవేళ మీలో ఎవరైనా సరే సుందరకాండ సప్తాహ పారాయణం చేయాలి అనుకుంటే కనుక ఆ సుందరకాండ పారాయణం బుక్ మనకి బుక్ స్టోర్ బుక్ స్టేషన్లో దొరుకు దొరుకుతూ ఉంటుంది. పూజ బుక్స్ పూజ స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటూ ఉంటుంది. మీరు అది ఎన్ని అధ్యాయాలు అన్ని రోజులు పీఠం పెట్టినా చేసుకోవచ్చు, లేదంటే నిత్య పూజగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మొదటి రోజు స్వామివారిని షోడశోపచార పూజలతో ఆహ్వానించాలి. లేదు ఒకే రోజు చేసుకుందాం అనుకుంటే కనుక ఒకే రోజైనా చేసుకోవచ్చు. అది మీ యొక్క టైమింగ్ బట్టి ఉంటుంది, మీ యొక్క శక్తిని బట్టి ఉంటుంది ఎలా చేసుకోవాలి ఏంటన్నది. సో ఇది ఎవరైనా చేయొచ్చండి. ఎవరికైనా ఎలాంటి శని ఉందన్నా, అనుకున్న కార్యక్రమాలు అవ్వట్లేదన్నా సరే, ఏదైనా తోడు కావాలి అన్నా, దేనికైనా బాధ బాధపడుతున్నాము, పలానా విషయానికి బాధపడుతున్నాము అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ పూజ అనేది చేసుకోవచ్చు. చాలా మోస్ట్ పవర్ఫుల్ ఫుల్ అండి మా పవర్ఫుల్ పూజ అన్న. నేను అసలు అనుకోలేదు ఇంత వేగంగా చేయగలను, అంత మా టైం ప్రకారంగా చేయగలను అనుకో అనుకోలేదు, కానీ చేశాను. అట్లనే రా రామకోటి కూడా మొదలుపెట్టాను. సో స్వామి దయ చూడాలి అది ఎంతవరకు తీసుకెళ్తుందో. మధ్య మధ్యలో లాస్ట్ టైం అయితే ఆపగలిగాను, ఈసారి ఆపకూడదని నేను అనుకుంటున్నాను. మరి చూడాలి ఆయన ఏం చేస్తారన్నది. ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి రామరాజ్యం అనేది వచ్చింది. మళ్ళీ మనం అందరం కూడా సత్యం ధర్మ మార్గంలో నడవాలి, అలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి నేను చేసుకున్న సుందరకాండ పారాయణం పూజ. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరొక బ్లాగ్తో మేము ముందుంటాం. అంతవరకు నమస్తే, జై శ్రీరామ్.